ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలను, సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్కరికి తెలియజేయడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కమలం పార్టీ అభ్యర్థుల్ని ఆశీర్వదించాలంటూ చేపట్టిన కార్యక్రమమే మహాసంపర్కని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి ముస్తాబాద్ మండల కేంద్రంలో అన్నారు. ముస్తాబాద్ మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు సౌళ్ల క్రాంతికుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు స్థానిక సంస్థల ఎన్నికల తయారీలో భాగంగా మహాసంపర్క అభియాన్ కార్యక్రమాన్ని మండల పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు ఇంటింటికి తిరుగుతూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాల కరపత్రాలను ప్రజలకు అందించారు. దేశంలో నరేంద్ర మోడీ చేపడుతున్న అభివృద్ధి పథకాల వివరాలను ప్రజలకు వివరించారు. బూతుల వారీగా వెళ్లిన కార్యకర్తలు భాజపా ప్రభుత్వం దేశంలో అభివృద్ధి పథంలో ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తుందో వివరిస్తూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించి కమలం పార్టీకి అవకాశం కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుల మట్ట వెంకటేశ్వరరెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి ఎదునూరి గోపి కృష్ణ, అసెంబ్లీ కన్వీనర్ కరెడ్ల మల్లారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి మల్లారపు సంతోష్ రెడ్డి, జిల్లా కౌన్సిల్ మెంబర్ మెరుగు అంజగౌడ్, ఏళ్లగిరి, చిట్టినేని శ్రీనివాసరావు, మైంగని మహేందర్, బాధ నరేష్, జిల్లాల మల్లేశం, మండల ఉపాధ్యక్షులు చీకోటి మహేష్, గుండవిని తిరుపతి, బెదుర ప్రసాద్, కమిటీ గారి పద్మ, మీస శంకర్, పప్పుల శ్రీకాంత్, పున్నం అనిల్, విజయ్, చందు, మీస శ్రీను, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి అదేవిధంగా ఉపాధి పనులు కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం పాత్ర పెద్దపీట వేస్తున్న దానికి ఇంకో ఉదాహరణ లేదు. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మహాసంపర్క అభియాన్లో భాగంగా ప్రతి బూత్లో ప్రతి బూత్ అధ్యక్షుడు ప్రతి ఇంటిని చేరే విధంగా, కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రతి ఇంటికి చేరే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఒక ఈ బృహత్తర కార్యక్రమంలో అందరూ కూడా అన్ని బూత్లలో కూడా సంపర్కం జరిగేలా చూడాలని చెప్పి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు ముస్తాబాద్ టౌన్లో పట్టణ కేంద్రంలో మూడు నుంచి నాలుగు బూతులలో ఈరోజు సంపర్కం ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు రేపు రెండు రోజులు కూడా మూడు నాలుగు ఏదైతే మనకు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇచ్చిందో మూడు నాలుగు తేదీలలో ఈ మహాసంపర్క అభియాన్ విస్తరించి అన్ని గ్రామాలలో, అన్ని బూతులలో, మండలం మొత్తం కూడా గ్రామ గ్రామంలో భారతీయ జనతా పార్టీ యొక్క విజయాలను, మరి కేంద్ర ప్రభుత్వం యొక్క పనులను తెలియజేయాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలపైన, బూత్ అధ్యక్షులపైన ముఖ్యంగా ఉన్నదని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై శ్రీరామ్.
బూత్ కమిటీ అధ్యక్షుడు ఆ బూత్లో ఉన్న సుమారు వంద ఇళ్లను సంపర్కం చేయగలిగి సంపర్కం చేసి మరి అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగానైతే ప్రజల్లోకి వెళ్ళిందో, మరి అంత్యోదయ విధానంతో ప్రారంభించిన భారతీయ జనతా పార్టీ ఈరోజు ఢిల్లీలో అధికారంలో ఉన్నా కానీ గల్లీలో ఉన్న ప్రతి ఇంటికి ఏదైతే ఈ పథకాలను అందే విధంగా కార్యక్రమం చేపట్టిందో వాటన్నింటినీ ప్రజలకు తెలియజెప్పి చైతన్యవంతం చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముస్తాబాద్ మండలంలో ఈరోజు ప్రారంభించిన కార్యక్రమం ఇవాళ రేపు ఎల్లుండితోటి ముగియనుంది. ప్రతి బూత్లో ఆ బూత్ కమిటీ అధ్యక్షుడు, బూత్ కమిటీ వారు ప్రతి ఇంటికి వెళ్ళి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పటికి ముప్పై ఒక్క లక్షల మంది రైతులకు గాను ఏడాదికి ఆరు వేల చొప్పున మోదీ ప్రభుత్వం మరి వ్యవసాయానికి ఇస్తుంది. అదే రకంగా సుమారు రెండు కోట్ల మందికి నెలకు ఆరు కేజీల బియ్యాన్ని ఇస్తుంది. మరి ఈరోజు రైతులకు మరి ఎరువులకు గాను ఇబ్బందికర వాతావరణం ఉందని గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఆరు వేల మూడు వందల కోట్లతోటి ఈరోజు ఎరువుల కర్మాగారాన్ని రామగుండంలో ప్రారంభించుకున్నాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ ఆవాస్ యోజన కింద రెండు లక్షల యాభై వేల ఇండ్లకు గాను కేంద్ర ప్రభుత్వం ఇక్కడ వీళ్లకు ఫండింగ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఎలాంటి కార్యక్రమాలు అయితే ఇక్కడ తీసుకున్నామో అదే రకంగా గౌరవ పార్లమెంటు సభ్యులు గారి ఆధ్వర్యంలో వారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఏదైతే ఈజీఎస్ వర్క్లో కూడా అదే రకంగా వారి ఎంపీ ల్యాడ్స్ నుండి కూడా ఇక్కడున్న కొన్ని గ్రామాలకు గో బోర్ విష బోర్ రూపకంగా కానీ కొన్ని అభివృద్ధి పథకాలలో మేము పాల్పంచుకుంటున్నాం కనుక ప్రతి ఒక్క వ్యక్తికి భారతీయ జనతా పార్టీ యొక్క విధానం, వాటి యొక్క కార్యక్రమాలు, వాటి యొక్క పథకాల వారికి సమాచారం చేయవేయడం, ఈరోజు అన్ని విధాలుగా ఏ రకమైతే కార్యక్రమాలు చేస్తామో వాటి అన్నింటినీ ప్రజలకు తీసుకుపోయే విధంగా ఈరోజు కార్యక్రమం చేయబడుతుంది. కనుక ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి జై.
బీసీ డిమాండ్ల సాధనే లక్ష్యంగా బీసీ నినాదంతో దేశాన్ని అట్టుడికిస్తామని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్షా హనుమాన్లు అన్నారు. సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో జిల్లా అధ్యక్షుడు వీరబోయిన మల్లేష్ యాదవ్ అధ్యక్షతన ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన పర్షా హనుమాన్లు ఈ నెల ఏడున గోవాలో జరిగే ఓబీసీ పదవ మహాసభ విజయవంతం చేయాలని గోడ ప్రతులు, కరపత్రాలను బీసీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం పర్షా హనుమాన్లు మాట్లాడుతూ జనాభాలో మేమెంతో అన్ని రంగాల్లో మాకు అంతవాటా ఇవ్వాల్సిందేనన్నారు. ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో మాజీ ప్రధాని విపి సింగ్ మొదటిసారిగా మండల కమిషన్ సిఫార్సులు అమలు చేస్తున్నట్లు ప్రకటించారని, ఆగస్టు ఏడవ రోజున మండల్ డేగా బీసీలందరూ భావిస్తున్నారని, అందుకే ఆ రోజునే జాతీయ ఓబీసీ మహాసభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బీసీలు పోరాడితే పోయేదేం లేదని, బానిస సంఖ్యలు తప్ప అన్నారు. బీసీలను చెప్పుకునేందుకు గతంలో బీసీలు జంకారని, ఈ రోజు బీసీ అని సగర్వంగా చెప్పుకునే రోజులు వచ్చాయంటే అవి బీసీ ఉద్యమాల వల్లనే, అది మేము చేసిన ఉద్యమాలు అని సందర్భంగా పర్షా హనుమాన్లు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మరీ జాతీయ స్థాయిలో ఢిల్లీలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో మడమ తిప్పకుండా పోరాటం చేస్తేనే తెలంగాణలో బీసీ కుల గణన, అటు దేశంలో జాతీయ కులగణనలో కులగణన చేపట్టారని నిర్ణయం తీసుకున్న విషయం గుర్తు చేస్తున్నట్టు పరశ హనుమాన్లు అన్నారు. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు వీరవేణి మల్లేష్ యాదవ్, పట్టణ అధ్యక్షుడు తడక కమలాకర్, జిల్లా అధికార ప్రతినిధి బండారి బాలరెడ్డి, బీసీ సేన జిల్లా అధ్యక్షులు భట్టు ప్రవీణ్, నాయకులు బోయిన శ్రీనివాస్, బచ్చు ప్రసాద్, దుబాల కొండయ్య, తడుక విఠల్, కొడం రవీందర్, అర్చనాపల్లి శ్రీనివాస్, సామల తిరుపతి, బూర ఆంజనేయులు, ఇల్లంతకుంట తిరుపతి రవీందర్, కంచర్ల రాజు, కందుకూరి రామగౌడ్, సామల శ్రీనివాస్, రాపల్లి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో బీసీ ఉద్యమాన్ని విస్తరించేందుకు ఈ నెల ఏడున గోవాలో ఓబీసీ పదవ మహాసభలను నిర్వహిస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన కరపత్రాలను, వాల్ పోస్టర్లను ఈరోజు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని బీసీల ముఖ్య నాయకులతోని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. డెబ్బై శాతము దాదాపు బీసీ, ఎస్సీ, ఎస్టీలు కలుపుకొని ఎనభై శాతము ఈ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జనాభా ఉన్నది. కానీ వాటా మాత్రము ఈ పాలకులు అందులో కల్పిస్తలేరు. కాబట్టి మేమెంతో మాకంత వాటా ఇవ్వాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉత్పత్తి రంగంలో బీసీలే తమ రక్తాన్ని చెమట చెమటగా మార్చి కష్టపడి ఈ దేశ సంపదను, ఈ రాష్ట్ర సంపదను పెంచుతూ ఉంటే పిడికెడు శాతం లేని వాళ్ళు ఈ శ్రమను, సంపదను దోచుకుంటున్నారు. కాబట్టి బీసీలంతా అర్థం చేసుకొని బీసీ ఉద్యమంలో భాగస్వాములు కావాలని ఈ వేదిక ద్వారా మేము పిలుపునిస్తూ ఉన్నాం. గత మూడు దశాబ్దాలుగా అనేకమైన పోరాటాల ద్వారా, ఉద్యమాల ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమాన్ని బలంగా నిర్మించినాం. గతంలో బీసీలను చెప్పుకున్నందుకే బీసీలు జంకిన విషయము అందరూ తెలిసిందే. మా బీసీ సంక్షేమ సంఘం పోరాటాల ఫలితంగా, అనేకమైన ఉద్యమాల ఫలితంగా ఇప్పుడు ప్రతి ఒక్క బీసీ నేను బీసీని అని సగౌరవంగా చెప్పుకునే పరిస్థితిని మేము మా సంఘం ద్వారా మేము తీసుకొచ్చినామని చెప్పుకున్నందుకు కూడా మేము కూడా సంతోషపడతా ఉన్నాం. అనేకమైన డిమాండ్లు ఉన్నాయి.
దేశవ్యాప్తంగా మా ప్రధానమైన డిమాండ్లు చట్టసభలలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్కోటా ఇవ్వాలని, బీసీల క్రిమిలేయర్ వలన చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగాలకు అవకాశం కోల్పోతున్నారు. కాబట్టి ఈ బీసీ క్రిమిలేయర్ను ఎత్తివేయాలని, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ లేవు, ప్రమోషన్లో రిజర్వేషన్ లేవు, కాబట్టి బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లను కల్పించాలని మేము ఈ ప్రధానమైన డిమాండ్లను రేపు సాధించుకోవాల్సింది. కాబట్టి ఈ డిమాండ్లను కూడా రేపటి మహాసభలో చర్చిస్తామని చెప్పి తెలియజేస్తూ.
రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రేపు జరగబోయే చలో గోవా టూర్ను విజయవంతం చేయాలని, మేమెంతో మాకంత వాటా కావాలని, దేశవ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని నిర్మిద్దామని, బీసీ రిజర్వేషన్ల ఆరాధ్యుల దైవమైనటువంటి జాజుల శ్రీనివాస్ గౌడు, అదేవిధంగా అఖిల భారత జాతీయ ఓబీసీ పదవ మహాసభలు గోవాలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అత్యధిక బీసీ ఉద్యమ నాయకులు అందరూ తరలి వెళ్ళి తరలి వచ్చి విజయవంతం చేయగలరని కోరుచున్నాం.
తంగళ్లపల్లి మండలం కేంద్రంలో గ్రామ శాఖ అధ్యక్షులు నెరళ్ల నరసింగంగౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు నెరళ్ల నరసింగంగౌడ్ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైన మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్ మాట్లాడుతూ స్థానిక ఎన్నికల కోసం రిజర్వేషన్ల పరంగా అభ్యర్థుల్ని అన్ని విధాలుగా సన్నద్ధం చేస్తున్నామన్నారు. ప్రభుత్వ పథకాలను, ప్రజా సంక్షేమాన్ని, పద్దెనిమిది నెలల్లో ప్రభుత్వం చేసిన పనులను వివరించగలరన్నారు. గ్రామంలో ఇతరత్ర సమస్యలను నోట్ చేసుకుని అధికారుల దృష్టికి తీసుకెళ్తూ రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచే అభ్యర్థులకు అండగా ఉండాలన్నారు. ఈ సమావేశంలో పూర్మణి లింగారెడ్డి, మునిగల రాజు, మచ్చు శ్రీనివాస్, కట్కం రాజశేఖర్, శ్రీకాంత్ గౌడ్, ప్రశాంత్, జలంధర్ రెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం మంది రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా గ్రామ గ్రామాన ప్రభుత్వ సంక్షేమ పథకాలను, అభివృద్ధి పథకాలను గడప గడపకు చేరే విధంగా అర్హులైన మళ్ళొకసారి గుర్తించి వారికి న్యాయం జరిగే విధంగా ఏదైతే గత పాలనలో అన్యాక్రాంతమైన వ్యవస్థను ఏర్పాటు చేసి మనిషి మనుగడను నిర్వీర్యం చేసిరో దానిని కాలరాస్తూ ప్రజలకు ధైర్యం కల్పించే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గ్రామాలలో నడుం బిగించి ఈరోజు సైనికుల్లా ముందుకు పోవడానికి సిద్ధమయ్యారు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, అలాగే సర్పంచ్, వార్డు మెంబర్లు, ఈ కేడీసీసీ డైరెక్టర్లు కావచ్చు, ఏవైనా ప్రత్యక్ష ఎన్నికలకు వెళ్ళేటప్పుడు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని, గతంలో చేసిన అభివృద్ధిని బేరేజ్ వేసుకుంటూ వాళ్ళకి ఏ విధమైన పరిపాలన అందిస్తామని మరొకసారి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీల ఆధ్వర్యంలో సమావేశాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశాల ద్వారా సామాజిక వర్గాల వారీగా B C, S C, S T, minority, general నుండి ఏ ఏ స్థానాలకు అర్హులైన అభ్యర్థులు ఉంటారో అన్ని రంగాలలో ముందుకు దూసుకుపోలే గెలుపు గుర్రాలను గుర్తించాల్సిన ఆవశ్యకత క్లస్టర్ ఇన్ఛార్జీలు అయినటువంటి నాయకులపైన ఉన్నది. తంగళ్లపల్లి మండలాన్ని మూడు క్లస్టర్గా విభజించి ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది ఈ రోజుతోని మొదలై ఎనిమిదో తారీఖు రోజున ముగుస్తూ ఉంది. గ్రామాలకు సంబంధించి ఆశావాహులు క్లస్టర్ ఇన్ఛార్జీలకు సహకారం చేసి ఎవరైతే పోటీలో ఉండదలుచుకున్నారో వాళ్లకు వాళ్ళ పేర్లు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే గ్రామాలకు సంబంధించి గతంలో మనము హాత్ సే హాత్ మిలావ్ కార్యక్రమం ద్వారా, అలాగే భారత్ జోడో కార్యక్రమం ద్వారా గడప గడపకు కాంగ్రెస్ పథకాలను తీసుకెళ్ళడం జరిగింది. వాటిని అమలు చేసే దిశగా మరొకసారి ఎవరైతే ఇప్పటివరకు అమలు చేసిన అంశాలు ఉన్నాయో వారికి రాలేవో టెక్నికల్ ప్రాబ్లం వల్ల వారికి కూడా భరోసా కల్పిస్తూ ముందుకు పోయే ప్రణాళిక ప్రణాళికను సిద్ధం చేసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ స్థానిక ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. జై.
గ్రామశాఖ స్థానిక మార్కండేయ దేవస్థానంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లలో మరి రిజర్వ్ రిజర్వేషన్ల ప్రకారం వారు ప్రతి ఒక్కరు ఆశా వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి ఒకటి, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తుందో అది మన గ్రామంలో ప్రజల దృష్టికి తీసుకోవడానికి అది ఒకటి తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు జరిగింది. దీనికి మన ఈ కార్యక్రమానికి జెడ్పీసీ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ హాజరై దీన్ని విజయవంతం చేసుకోవాలని, మన ప్రభుత్వం చేస్తున్న పథకాలు ప్రజల దృష్టికి తీసుకోపోవాలని.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఒకప్పటి బాలుర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను నేడు కుసుమరామయ్య ఉన్నత పాఠశాలలుగా అందరికీ సుపరిచితం. తాను చదివిన పాఠశాలకు భారీ మొత్తంలో ఆర్థిక సహాయాన్ని అందించిన కుసుమరామయ్య పెద్ద కుమారుడు కుసుమ మల్లేశం తండ్రి బాటలో తాను సైతం తన పురిటిగడ్డ రుణాన్ని తీర్చుకోవాలని సంకల్పించారు. ప్రభుత్వ ఉద్యోగిగా ఏఈగా పదవి విరమణ పొందిన మల్లేశం తనకొచ్చిన పెన్షన్లో కొంత మొత్తాన్ని సిరిసిల్లలో తాను సెలెక్ట్ చేసుకున్న ప్రభుత్వ విద్యా సంస్థల్లో ప్రతిభావంతులైన విద్యార్థుల కోసం ప్రతి ఏటా పారితోషికంగా విద్యాలయాల్లో టాపర్స్ గా నిలిచే వారికి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. సిరిసిల్లలో ఉన్న విద్యాలయాల్లో ప్రతి ఏటా టెన్త్, పాలిటెక్నిక్, సివిల్ విద్యార్థుల్లో టాపర్స్ కి నగదు పారితోషికాలు ఇవ్వడానికి శాశ్వత ఏర్పాటుతో ముందుకొచ్చారు. దీనిలో భాగంగా తాను చదివిన పంతొమ్మిది వందల యాభై ఆరులో టెన్త్ టాపర్ గా నిలిచిన సిరిసిల్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాల పేరిట యూనియన్ బ్యాంక్ లో లక్షన్నర రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. దీనిపై వచ్చే వడ్డీని టాపర్స్ కి నగదు పురస్కారంగా అందజేస్తారు. అలాగే తాను హైదరాబాద్ మింట్ కాంపౌండ్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో సివిల్ విభాగంలో విద్య అభ్యసించగా తాను పుట్టి పెరిగిన సిరిసిల్లలో ఉన్న ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలకు కూడా ఒక లక్షన్నర రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ప్రతి ఏటా సివిల్ టాపర్ కి నగదు పురస్కారం అందజేసే విధంగా ఏర్పాటు చేశారు. సిరిసిల్ల యూనియన్ బ్యాంక్ లో ఈ మేరకు చేసిన డిపాజిట్ పత్రాలను సిరిసిల్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ అలాగే ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ కు విశ్రాంత ఉద్యోగి కుసుమ మల్లేశం స్వయంగా అందజేశారు. ఇల్లంతకుంట మండలంలోని ఉమ్మడి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు తూముకుంట శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా స్నేహితుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ సలావుద్దీన్, వడ్డిక అనిల్ రెడ్డి, భట్టు శ్రీనివాస్, గురాల మోహన్, పండుగ శంకర్, పైడి రాజు, దయ్యాల సురేష్, రవీందర్, చందు స్వామి, కాంతు, కిషన్, మహేందర్, చీరాల రాజు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరూ మఫ్లీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఏ ఆల్రెడీ అందరు సబ్స్క్రైబ్డే.
దారా బీబీపేట.
ఓకే,
దగ్గర దగ్గర దగ్గరికి మొత్తం మొత్తం మరి.
అందరు సార్కే పెడతారు. హ్యాపీ బర్త్డే అని పెడితే ఒక్కరు పెడితే.
ఓకేనా?
స్నేహితుల దినోత్సవం సందర్భంగా ఇల్లంతకుంటలోని ఉమ్మడి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి స్నేహితులందరికీ ప్రెస్ క్లబ్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ప్రతి వార్డులో బీజేపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం సందర్భంగా ఇరవైవ వార్డులో చొక్కి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బీజేపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు దుమాల శ్రీకాంత్ బీజేపీ జెండాను ఆవిష్కరించి మాట్లాడారు. సిరిసిల్ల పట్టణంలో అన్ని వార్డుల్లో బీజేపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఆదివారం పట్టణంలో ఇరవైవ వార్డులో ఈ సందర్భంగా బీజేపీ జెండాను ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సిరిసిల్ల ప్రజలు తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉన్నారని, కనీసం వెయ్యి రూపాయలు పుట్టలేని పరిస్థితి నెలకొందని దీనికి కేటీఆర్ కారణమన్నారు.
అంతా తర్వాత, ఎందుకంటే నాకు ఎక్కువ స్టేజ్ అనుభవం లేదు. ఒకటి ఏంటంటే జెండా ఆవిష్కరణ చేయాలనుకున్న ఇరవై వాళ్ళ జెండా ఆవిష్కరణ చేసినాం. అది శ్రీకాంత్ పట్టణ అధ్యక్షుడు శ్రీకాంత్ ఆధ్వర్యంలో. ఇప్పుడు ఇక ముందు ఇరవై వార్డుల టీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ కాకుండా ఒక బీజేపీ అనేది కూడా ఒక పార్టీ అనేది ఉంది అనేది మాత్రం ఇక్కడ నుంచి ఇప్పుడు గుర్తుపెట్టుకుని ఏదైనా సమస్య ఉంటే ఇప్పుడు మా శ్రీకాంత్ అన్న చెప్పినట్టుగా ఎల్ఎస్సి శ్రీధర్ కానీ, లేకపోతే మన నల్ల సంతోష్ కానీ, నేను కానీ, ఇంకొక మన పోతు సీన్ ఉన్నాడు ఇక్కడ, ఒక నలుగురు ఐదు బాగా ఉన్నాడు, లాగల బాగా ఉన్నాడు. మాకు ఎవరికి చెప్పినా కూడా మేము సమిష్టిగా మా మా వంతు చేతనైన సాయము ఈ ఇరవై వార్డు ప్రజలకు చేస్తామని చెప్పి మీకు అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తాం.
ఈరోజు అని వారి సంభాషణ సాగుతుంది. నిజంగా సిరిసిల్ల పట్టణంలో ఏ కూడలిలో చూసినా, ఏ హోటళ్ళ దగ్గర చూసినా కానీ ఇదే చర్చ ప్రతిరోజు. సిరిసిల్లలో ఆర్థిక దిగజారుతనం ఏర్పడ్డది. ఇక్కడ అస్తవ్యస్తమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఉంది. వాస్తవానికి ఈరోజు ఇలాంటి పరిస్థితికి గల కారణం ఎవరు?
గతంలో పది సంవత్సరాలు ఇక్కడ రాజ్యమేలి ఎంతో అభివృద్ధి చేసినటువంటి చేసిన అంటున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు కేటీ రామారావు గారు, నిజంగా మీరు మా సిరిసిల్ల ప్రజలకు చేసింది ఏందో ఒకసారి మనం ఇప్పుడు కాస్తంత వివరించుకుందాం. శాసనసభ ఎలక్షన్లలో మీకు మా సిరిసిల్ల ప్రజానీకం ఓట్లేసి మిమ్మల్ని గెలిపించింది. సరే, రాష్ట్రంలో మీకు
క్రీడల్లో గెలుపోటములు సహజం. ఓడిపోయిన వారు మనోధైర్యాన్ని కోల్పోకుండా తమ నైపుణ్యాన్ని చాటుతూ ముందుకు వెళ్లాలని భారతీయ జనతా పార్టీ జిల్లా కౌన్సిల్ మెంబర్ గౌడ్ కొండాపూర్లో అన్నారు. ముస్తాబాద్ మండలం కొండాపూర్లో డాక్టర్ చిగురు ఆదిమలను బాబా డాక్టర్ దేవతి దంపతులు యువకుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడానికి ప్రతి సంవత్సరం గ్రామస్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తారు. ఇందులో భాగంగానే గత ఆరు రోజుల క్రితం కొండాపూర్ గ్రామస్థాయి క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించారు. నేడు అట్టి పోటీలు ముగియటంతో విజేతలుగా నిలిచిన జట్లకు బహుమతుల ప్రధాన కార్యక్రమాన్ని సామాజిక కార్యకర్త చిగురు వెంకన్న ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మెరుగు అంజగౌడ్ గ్రామ ప్రజలు ప్రతిమ తృతీయ స్థానంలో నిలిచిన జట్లకు నగదుతో పాటు బహుమతులు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత విద్యతో పాటు క్రీడా రంగంలో తమ నైపుణ్యాన్ని చాటుకోవాలని సూచించారు. క్రీడలు దేహదారుఢ్యాన్ని పెంచడంతో పాటు స్నేహ బంధాన్ని పెంపొందిస్తుందని వెల్లడించారు. ప్రతి సంవత్సరం గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న డాక్టర్ చిగురు ఆదిమల్ల బాబా దేవతి దంపతులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి బాధ నరేష్, మాజీ సర్పంచ్ లక్ష్మణ్, బీసీ యువజన రాష్ట్ర కార్యదర్శి పెద్దూరి శ్రవణ్ కుమార్, జిల్లా రెడ్డి సంయుక్త కార్యదర్శి మంద బాలరెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు నిమ్మ శ్రీనివాస్ రెడ్డి, సూతరి దేవయ్య, లింగారెడ్డి, దాసోజు శ్రీనివాస్, ఐనేని అంజిరెడ్డి, నిమ్మ మదన్ రెడ్డి, అనిల్ మల్లయ్య, బాబా తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో గ్రామస్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ముస్తాబాద్ మండల కేంద్రంలో ఎక్కడ చూసినా కూడా ఎలాంటి క్రికెట్ అంటే ఒక కొండాపూర్, కొండాపూర్ క్రికెట్ అనే ఒక పదం అనేది మండల కేంద్రంలో చోటు చేసుకుంది. మండలంలో చూసుకుంటే పది ఇరవై ఆరు గ్రామాలు ఉంటే ఒక కొండాపూర్లో మాత్రమే ఇలాంటి కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. వేరే గ్రామాలు చూసుకున్నట్టయితే మిగతా గ్రామాలు చూసుకున్నట్టయితే పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు మత్తు బానిసలుగై, మద్యానికి బానిసై, గంజాయికి బానిసై ఇలా చూస్తున్న యువతను చూస్తున్నాం. కానీ కొండాపూర్ గ్రామానికి వచ్చినప్పుడు అంజనా అదే అంటుండు, రెండు టీంలకి ఇంతమంది ఉంటే కొండాపూర్లో ఎన్ని టీంలు ఉన్నాయంటే అన్న నాలుగు ఐదు టీంలు ఉన్నాయని చెప్పిన. ఇలాంటి యువత ఇలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినందుకు ఆదిమలన బాబన్న దంపతులకు మరియు చిగురు వెంకన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బాబన్న గారు నాకు గతంలో ఒక తొమ్మిది సంవత్సరం తెలుసు. ఆయన దుబాయ్లో మస్కట్లో ఉన్నప్పటికీ కూడా నాకు సోషల్ మీడియా ద్వారా పరిచయం ఉంది. అన్న ఇప్పుడు ఒకటే అంటాడు, యూత్ అనేది దేనికి అట్రాక్ట్ కాకుండా మనకున్నంతలా మనతో అయినంత సహాయం చేసి వారికి ఎంతో కొంత సహాయం చేసి వారు ముందుకు పోయే విధంగా చేయాలని ఒక సంకల్పం మనకు ఉంది. కాబట్టి ఈరోజు కొండాపూర్ గ్రామంలో పలు స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు అన్న.
మరియు అదేవిధంగా కొండాపూర్ గ్రామంలోనైతేనేమి, గూడెం గ్రామం అయితేనేమి, ముస్తాబాద్ గ్రామం అయితేనేమి, ఇక్కడ పదవ తరగతి పాస్ అయిన విద్యార్థిని మొదటి బహుమతి, సెకండ్ బహుమతి కింద వారికి సిల్వర్ మోడల్ ఇచ్చుకుంటూ వాళ్ళ ప్రోత్సాహం భాగంగా ప్రోత్సహిస్తూ మిగతా విద్యార్థులకు కూడా మేము ఉన్నాము భరోసాని అయినందుకు సాయం చేస్తున్నటువంటి వీళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబో రోజుల్లో కూడా నాకు చిన్న విన్నపం, చిరంకన మా గ్రామానికి కూడా, మా చిన్న చీకుడు గ్రామం, మా గ్రామానికి కూడా సిల్వర్ మోడల్ ఇవ్వాలని చెప్పేసి అన్నగారికి గ్రామ విజయం చేయాలని తెలియజేసుకుంటున్నాం.
గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా యువకులు పెడదారిన పడద్దనే ఉద్దేశంతో మన ఆదిమలన్ బాబా దేవికి గారు ప్రోత్సాహంతో మన చిగురు వెంకన్న ఆధ్వర్యంలో ఈ గత ఆరు రోజులుగా నిర్వహిస్తున్నటువంటి ఈ క్రికెట్ టోర్నమెంటు విజయవంతమై ఎలా ఈ గ్రామంలోనే నిర్మించుకున్నారు కాబట్టి వారికి గెలిచిన వారికి శుభాకాంక్షలు. ఓడిన వారు మనోధైర్యం పోకుండా మళ్ళీ నెక్స్ట్ టైం గెలుస్తామనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఓటమి గెలుపుకు తొలిమెట్టు. ఓటమి చెందినంత మాత్రాన నిరాశ నిస్పృహలకు కోల్కో కోలుకోవద్దు ఎవరు కానీ. ఓటమే మనకు పునాది. ఓటమి గుణపాఠం నేర్పుతుంది. మనం ఎక్కడి దాకా చేరుకోవాలి, మనకి ఒక లక్ష్యం ఉండాలి. ప్రతి మానవుడికి మనము ఈ ప్రపంచంలో ఈ దేశంలో పుట్టినప్పుడు మనకు ఒక లక్ష్యం అనేది ఉండాలి, ఒక గోల్ అనేది ఉండాలి. మనం ఎక్కడి దాకా చేరుకోవాలని ఫస్ట్ మనం నిర్ణయించుకోవాలి. దాన్ని చేరుకోవాలంటే ఎన్నో ఆటుపోట్లు మనకు ఎదురవుతాయి. అయినా కూడా చిరక మనం చివరి శ్వాస వరకు కూడా పోరాడుతూనే ఉండాలి. ఇలా అమెజాన్ అయినట్టయినా డెబ్బై ఐదు సంవత్సరాలకు విజయవంతమైండు, ప్రతిసారి ఓటమి చెందిండు, అయినా కూడా ఆయన నిరాశ పల్లె. ఇలా అమెజాన్ సంస్థ ప్రపంచంలో ఉన్న పెద్ద సంస్థ, దాదాపు రెండు కోట్ల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఆయన కింద. అట్లాంటి సంస్థకు ఇలా అధిపతి అయిండు. అట్లాగే మనం కూడా ప్రతి ఊర్లో చిన్న స్థాయి నుంచే పోతాం కాబట్టి మనం కూడా యువకులకు కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మనము పుట్టేటప్పుడు సంతరించుకొని పుడతాం, పోయేటప్పుడు దేవుని స్మరించుకుంటూ పోతాం. ఆ మధ్యలో ఒకటి ఉంటుంది. స్వామి వివేకానంద గారు కానీ సావర్కర్ గారు అని ఏం చెప్తారంటే, వచ్చేటప్పుడు మనం ఏం తీసుకొస్తున్నాం, పోయేటప్పుడు ఏం చేస్తున్నాం, ఈ రెండు మధ్యలో జీవన మరణం మధ్యలో మనం ఏ మనకు ఒకటి ఉంటుంది. అది ఏంటిదంటే ఈ దేశం. ఈ దేశానికి మనం ఏం చేస్తామనేది గుర్తుపెట్టుకోవాలి. మన తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే మనకు దేశం ఇలా మనం ఇలా పుట్టడానికి కారణం ఇలా ఏ దేశం అని అంటే భారతదేశం అనే గర్వించదగ్గ దేశంలో పుట్టినాం. అట్లాంటిది మన దేశం కోసం కనీసం చచ్చిపోయే వరకైనా మనం ఏం చేసినాం అనేది ఒకటి గుర్తుంచుకోవాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, పూర్వ ప్రముఖులకు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్ద మనుషులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాము.
సిరిసిల్ల పట్టణంలో చేనేత కళాకారుని వెల్ది రేఖ కొండా లక్ష్మణ బాపూజీ అవార్డుకు ఎంపిక కావటాన్ని పట్టణ బీజేపీ మహిళా మోర్చా హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలిపారు. సిరిసిల్ల ఖ్యాతిని ఖండాంతరాలకు చాటి చెప్పిన వెల్ది హరిప్రసాద్ సతీమణి వెల్ది రేఖ తాను నేసిన తెలంగాణ సంస్కృతి ఉట్టిపడే పట్టుచీరకు కొండా లక్ష్మణ బాపూజీ అవార్డుకి ఎంపికైన సందర్భంగా సిరిసిల్ల భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు వేముల సురేష్ వైశాలి అభినందిస్తూ శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చేనేత రంగంలో తన అద్భుతమైన ప్రతిభను కనబర్చి వెల్ది రేఖకు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు రావటం అభినందనీయమని అన్నారు. మున్ముందు ఎన్నో అవార్డులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పండుగ మాధవి, కౌసల్య పాల్గొన్నారు.
వెల్ది రేఖ గారికి ముందటగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కొండ లక్ష్మణ్ బాపూజీ అవార్డు మొదటగా మన రాజన్న సిరిసిల్ల మహిళకు రావడం చాలా సంతోషకరమైన విషయము. ఉమ్మడి కరీంనగర్లో ఇంతవరకు ఏ మహిళకు కూడా ఇంత మంచి గుర్తింపు రాలేదు. అందుకోసం ఆమెను కలవడం, ఈరోజు వాళ్ళ ఇంటికి ఇంటి దగ్గరికి వచ్చి కలిసి వారికి శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తున్నాము. ఆమె నేర్చిన పట్టు శారీలో కాకతీయుల కాలం నాటి కమాన్, అలాగే కొంగులో కోడెమొక్కుల బొమ్మ రావడం, ఒక మహిళ రాట్నం చుట్టే మహిళ బొమ్మ శారీలో రావడం, ఆమె ఒక సంస్కృతికి గుర్తింపుగా ఆమె పట్టు శారీ నే నేసింది. ఇంత మంచి పట్టు శారీని నేయడం చాలా సంతోషం. ఆమెకు మంచి గుర్తింపు రావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇక్కడ మన సిద్దిపేటను చూసుకుంటే సిద్దిపేట అనగానే పట్టుసారి, గొల్లభామ పట్టుసారి అని ఒకటి, పోచంపల్లి పట్టు సారీస్ అని ఇలా రకరకాలుగా ఉన్నాయి. మన సిరిసిల్లకు సిరిపట్టులాగా ఈ ఒక గుర్తింపు రావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
నా పేరు రేఖ, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకి ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఈ చీరను ప్రత్యేకంగా నేయాలనుకున్నాం. మన రాజన్న సిరిసిల్లాకు గుర్తుగా అంటూ ఒకటి ఏ చీర లేదు. చీరను చూడగానే మన సిరిసిల్ల గుర్తొచ్చే విధంగా నేయాలనుకున్నాం. దాన్ని డిజైన్ చేయడానికి దాదాపు రెండు సంవత్సరాల టైం పట్టింది. నేయడానికి నలభై ఐదు రోజుల పాటు శ్రమించాము శ్రమించాను. చీర బార్డర్లో ఇరుప్రక్కల కాకతీయ కమాన్ వస్తుంది. చీర పళ్ళులో మన వేములవాడ కోడముక్కు విధానం వస్తుంది. చీర మధ్యలో బూటా రూపంలో మన చేనేత మహిళ అంటే రాట్నం చుట్టే మహిళ బూటా రూపంలో తీసుకున్నాము. దీనిని నేయడానికి దాదాపు నలభై నలభై ఐదు రోజులు పట్టింది. ఇది దాదాపు ఆరు వందల గ్రాములు ఉంటుంది. ఈ చీరకు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని ప్రభుత్వం గుర్తించి మన రాజన్న సిరిసిల్లాకు గుర్తుగా ఉండేలా చేయాలని కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.